ముఖ్యంగా ఈ స్కూల్ హెడ్ మాస్టర్ గారికి, టీచర్స్కి, అందరికీ, మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
కొద్దిగా సైలెంట్గా ఉండండి.
స్టూడెంట్స్ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు. నేను ఈ స్కూల్లో నా ఫ్రెండ్ నాగరత్న, శంకరయ్య అని మేము ముగ్గురం చాలా పోటీగా చదివేవాళ్ళం. మేమిద్దరం మంచి స్నేహితులు, కానీ చదువులో మాత్రం ఇద్దరం చాలా పోటీ పడేవాళ్ళం. అలా ఈరోజు ఎంతో కష్టపడి ఒక ఉన్నతమైన స్థానానికి వచ్చి మొట్టమొదటిసారిగా నేను చదువుకున్న స్కూల్లోకి రావడం నాకు ఎంతో గర్వకారణంగా ఉంది. నేను గ్రంథాలయ చైర్మన్గా పిల్లలతో చాలా అనుబంధాన్ని పెంచుకుంటాను. మళ్ళీ తనిగా వచ్చి మీ అందరికీ ఒకరోజు నేను ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేస్తాను. ఒక చిన్న విందు కూడా ఏర్పాటు చేయాలనుకుంటున్నాను నా తరపున స్కూల్లో. తర్వాత గ్రంథాలయం గురించి, పుస్తకాల గురించి అన్నీ కూడా తర్వాత మనం ఫ్రీగా మాట్లాడుకుందాం నాన్న. ఈ స్కూల్కి నేను ఈ స్కూల్లో చదివి ఈ స్థాయికి వచ్చి ఈ స్కూల్కి వచ్చినందుకు హెడ్ మాస్టర్ గారికి ఒక రిక్వెస్ట్, ఈ స్కూల్కి నా తరపున నేను ఏదైనా చేయగలిగేది ఉంటే ఖచ్చితంగా మీరు తెలియజేస్తే నేను సంతోషంగా ఈ స్కూల్ కోసం అది నేను చేయగలుగుతాను. Thanks.
Narayana మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.